హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో రాళ్ళ ఉప్పేసి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానబెడతాను. ఎందుకంటే చికెన్కి బాగా సాల్ట్ పడుతుంది కాబట్టి చికెన్ కూడా టేస్టీ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి నానబెట్టేస్తున్నాను. చికెన్లో కొన్ని వాటర్ పోసి సాల్ట్ వేసి కొంచెం కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం అని చెప్పేసి దాంట్లో ఒక బౌల్ పెట్టేసి ఆయిల్ పోసేసి తగినంత మసాలాలు వేసిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను. నేను ఆనియన్ కొంచెం ఎక్కువే తీసుకుంటాను, ఎందుకంటే నేను కొబ్బరి పొడి వేయను కాబట్టి దానికోసం అని చెప్పేసి ఆనియన్ వేస్తున్నాను. ఆయిన్ ఆనియన్ ఎక్కువ వేసుకోవడం వలన ఏంటంటే కర్రీ కొంచెం గ్రేవీగా వస్తుంది అండ్ కొంచెం స్వీట్నెస్ వస్తుంది. దానికోసం అని చెప్పేసి నేను ఆనియన్ ఎక్కువే తీసుకుంటాను. ఈ ఆనియన్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనం చికెన్ వండిన తర్వాత పైన ఇట్లా కనిపించకుండా అని చెప్పేసి నేను చేస్తాను. దాంట్లో పుదీనా, మసాలా ఆకు ఇవన్నీ యాడ్ చేసి మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా, పుదీనా కొంచెం ఈ మసాలా ఆకు ఫ్రై కావాలి. దానికోసం అని చెప్పేసి నేను బాగా కలిపేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దాము. అల్లం ఎల్లిగడ్డ వేస్తే మాడిపోతుంది కాబట్టి మొత్తం ఫ్రై అయినాకనే, ఆనియన్ మొత్తం ఫ్రై అయినాకనే నేను అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత మాడిపోతుంది, అందుకని చెప్పేసి బాగా కలిపేసుకోవాలి. ముందే వేసినాం అనుకో అల్లం ఎల్లిగడ్డ ఆనియన్లో అడుగంటుతుంది, అందుకని చెప్పేసి నేను ఆనియన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తాను. ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేయాలి కాబట్టి తగినంత పసుపు తీసుకున్నాను. పసుపు వేసేసి మంచిగా కలిపేద్దాము. మొత్తం ఇది ఫ్రై అయిపోయి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో ఆనియన్ మొత్తం. దీంట్లో ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకుందాము. వాటర్ ఏం లేకుండా మొత్తం తీసేసి వేయాలి, లేదంటే వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఆల్రెడీ చికెన్ వాటర్ పీల్చేస్తుంది. మనం ఒక ట్వంటీ మినిట్స్ అన్నా నానబెట్టుకుంటేనే ఆ సాల్ట్ అనేది చికెన్కి పడుతుంది. దాని ద్వారా ఏంటంటే చికెన్ బాగా ఉప్పు దానికి పట్టేస్తుంది అనమాట, చికెన్ పీల్ చేసుకుంటుంది. దానికోసం అని చెప్పేసి ముందే నానబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది చికెన్ అయితే. బాగా కలిపేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత అన్నీ మసాలా, ఆనియన్, అల్లం ఎల్లిగడ్డ, పసుపు ఇదంతా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి.
అడుగంటుతుంది కాబట్టి కొంచెం బాగా కలపాలి. దీనిపైన ఒక మూత పెట్టేద్దామండి. ఇది గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. చికెన్ మొత్తం ఆయిల్లోనే కుక్ అయిపోవాలండి, లేదంటే కొంచెం కౌసు వాసన వస్తుంది చికెను. దానికోసం అని చెప్పేసి ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయిపోవాలి. వాటర్ అన్నీ బయటకు వచ్చి మొత్తం వాటర్ దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేయాలి ఆయిల్లోనే. దాని ద్వారా ఏంటి అంటే చికెన్ బాగా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం కుక్ అయిన కొద్దీ వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తీసి చూద్దాము, వాటర్ ఎట్లా వస్తాయో చూడండి. అందుకే బాగా ఆయిల్లో కుక్ కావాలి. కుక్కులు అయితే కుక్ అయితే ఏంటి అంటే వాటర్ అనేటి మళ్ళీ ఇంకిపోతాయి. దాంట్లో మనం కారం వేసినప్పుడు మంచిగా పీసెస్కి పడుతుంది. దానికోసం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దాం అలాగే. ఇప్పుడు మళ్ళీ తీసి చూడండి, ఆయిల్ అనేటి కొంచెం తగ్గేదాకా కలిపేద్దాం. కలిపిన తర్వాత కారం వేద్దాం. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఒక లోతు చెంచా ఉంటుంది కదండి, దాంతో కారం వేసినా కాబట్టి మంచిగా కలిపేసుకోవాలి. నేను సాల్ట్ అయితే లాస్ట్లో వేసాను అండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ పీసెస్కి అంతా పట్టింది. ఇందాక నేను సాల్ట్ చాలానే వేసి నానబెట్టిన వాటర్లో వేసినా కదా, అది మొత్తం చికెన్ మొత్తం పీల్చేస్తుంది. దానికోసం అని చెప్పేసి నేను లాస్ట్ చికెన్ పీసులు అన్నిటికీ కలిసేటట్టు మంచిగా కలపాలండి. కారం మంచిగా పడితేనే టేస్టీ ఉంటుంది. ఉప్పు అండ్ కారం రెండు చికెన్ బాగా ఉడికేటప్పుడు మొత్తం దానికి పీసెస్కి పట్టాలి కాబట్టి వాటర్ ఎంబడే పోయొద్దు, కొంచెం ఆయిల్లో కుక్ కావాలండి. ఇది బాగా ఆయిల్లో కుక్ అయిన తర్వాతనే వాటర్ పోయాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టేసి కొద్దిసేపు ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ చాలండి. ఉంచేసి మళ్ళీ ఒకసారి కలుపుదాము మధ్య మధ్యలో, ఎందుకంటే కారం వేసిన తర్వాత అడుగంటుతుంది కాబట్టి కలపాలి, లేదంటే అడుగంటిపోతుంది. చికెన్ ఏంటంటే మొత్తం గట్టిగా ఇట్లా కలిపేస్తే ముక్కలు అనేటివి విరిగిపోతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెల్లగా కలపాలి.
మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాము. మూత పెట్టి దీనిలో వాటర్ యాడ్ చేద్దాం. ఎందుకంటే చికెన్ మాడిపోతుంది కాబట్టి ఈ వాటర్ అనేటి చెమట రూపంలో దాని కిందికి వెళ్ళిపోతాయి వేడికి, హీట్కి. అట్లా కూడా మాడిపోదు. మళ్ళీ ఇవే వాటర్ మనం చికెన్లో పోసుకోవచ్చు. తొందరగా కుక్ అయిపోతుంది కదా. ఆల్రెడీ కుక్ అయిపోయింది చికెన్, మళ్ళీ కుక్ అయిపోతే అసలు వాటర్ పోసుకోకపోయినా ఏం కాదు. కాబట్టి మనం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ అయితే ఖచ్చితంగా పోయాలి. చూడండి, ఏం అడగంటలేదు నాకైతే, దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్ చికెను. మనకు గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ పోసుకోవాలి. లేదు గ్రేవీ ఏం అవసరం లేదంటే ఇట్లాగే కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవచ్చు. Already chicken seventy five percent cook అయిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసేద్దామండి. సూప్ కావాలి కాబట్టి ఖచ్చితంగా వాటర్ పోయాలి. వాటర్ పోసినాక మెల్ల కొంచెం జాగ్రత్తగా కలిపేద్దామండి. ఎందుకంటే ఆల్రెడీ పీసెస్ ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయి. దీనిపైన మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ పెట్టేసి మళ్ళీ తీసి ఒకసారి కలిపేద్దాము, దగ్గరకు వచ్చిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు మీరు కొబ్బరి పొడి వేయాలనుకుంటే వేసేయచ్చండి ఈ టైంలోనే. ఒక్కసారి మనకు ఈ పీసు ఉడికిందా లేదో ఒక్కసారి చూద్దామండి. ఆల్మోస్ట్ చికెన్ తొందరనే కుక్ అయిపోతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉడికిపోయిందో. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందామండి. మీరు ఏమంటారు, చికెన్ మసాలా పొడి వేసుకోవాలంటే వేసేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఏమంటారు పోపులనే మసాలా యాడ్ చేసినాను కదా, అయితే ఇప్పుడు మసాలా ఏం అవసరం లేదు. అందుకే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకుంటే దింపేసుకుంటే సరిపోతుంది.